హాయ్ అండి, most welcome to my YouTube channel K V Collection. Saree చూసారా ఎంత బాగుందో? It's a very online trending saree, మీ అందరికీ తెలిసిన విషయమే. అండ్ మంచి కలర్ కాంబినేషన్ లో అయితే అవైలబిలిటీ ఉందండి. ఈ శారీ ఒక్కసారి లుక్ వేసేయండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మీకు జెరీతో డిజైన్ అయితే హైలైట్ అవుతుంది. అండ్ బార్డర్ కాంబినేషన్ చూసారా, పికాక్స్ అండ్ డీర్ డిజైన్ తో హైలైట్ అయింది. అంతా కూడా జెరీ విత్ నీట్ ఫినిషింగ్ అండి. వన్ సైడ్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ మీకు ఆల్ ఓవర్ శారీ మొత్తానికి కూడా జెరీ వీవింగ్ ఇలానే ఉంటుంది. అండ్ శారీ పళ్ళు పాట్ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది పళ్ళు పాట్. అండ్ మీకు దీనికి బ్లౌజ్ నా దగ్గర ఉంది కాబట్టి పేరప్ చేసుకున్నాను. బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి అనేది అయితే ఒక్కసారి చూపించేస్తాను. దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్టే పింక్ కలర్ ఉంటుంది. ఎగ్జాక్ట్ మీకు బార్డర్ కలర్ కాంబినేషన్ లో చక్కగా మొత్తం gold zari weaving and middle లో అంతా కూడా ఇలా సెల్ఫ్ వీవింగ్ తో అయితే హైలైట్ అవుతుందండి. శారీ మాత్రం టూ గుడ్ ఉంది. So price details, contact details title లో ఉంటాయి. కావాలి అనుకున్న వాళ్ళు అస్సలు లేట్ చేయకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ మాత్రం the premium అంటే ప్రీమియం క్వాలిటీ రేంజ్ ఉంటుంది మేడం. మీరు తీసుకున్న ప్రైస్ కి వర్తబుల్. ఈ కలర్ కాంబినేషన్ లోనే డిజైన్ కొంచెం వేరియేషన్ తో ఇంకొక సారీ అయితే అవైలబిలిటీ ఉంది, చూసేద్దాం. అండ్ ఇది కూడా సేమ్ మేడం, సేమ్ ప్యాటర్న్, అసలు ఏమి కూడా కలర్ కాంబినేషన్ కొంచెం కూడా డిఫరెంట్ లేదండి. And orange with pink, but మనకేంటంటే డిజైన్ అయితే వేరియేషన్ ఉంటుంది. ఆల్ ఓవర్ మీకు సెల్ఫ్ జకార్డ్ లో వీవింగ్ వస్తుందండి. ఇదంతా కూడా వీవింగ్ ఉంటుంది లోపలంతా కూడా సెల్ఫ్ లో. అండ్ మిడిల్ లో అంతా కూడా డాలర్ బుటీలా ఇచ్చేసి మొత్తం గోల్డ్ జరీతో హైలైట్ చేశారు. అండ్ మీకు సేమ్ అండి పింక్ కలర్ బార్డర్ ఎంత నీట్ గా ఉందో చూడండి. బార్డర్ అయితే సూపర్ సారీ మేడం. అండ్ మీకు పళ్ళుకి వచ్చేసి చక్కగా టాజిల్స్ అయితే వచ్చేస్తాయి, రన్నింగ్ పళ్ళు వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి చక్కగా ఇలా ఇచ్చేసారు మేడం. జస్ట్ బ్లౌజ్ వేరియేషన్ అంతే. దానికి దీనికేమో అటాచ్డ్ ఇచ్చేసారు, దీనికేమో విడిగా ఇచ్చేసారండి. ప్రైస్ సేమ్ ఉంటుంది. మీకు ఏ సారీ కావాలి అనేది పిక్ చేసుకుని వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. బట్ ఇలాంటి అల్టిమేట్ కలెక్షన్స్ కావాలంటే తప్పకుండా కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ మేడం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా more collection, more beautiful sarees with reasonable prices లో మీకు అందించడానికి నేను రెడీగా ఉన్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, please do like, share and subscribe. Thank you.